Welcome to Y N C news. మన దేశంలో స్త్రీలకు మానవాళి హక్కుల సాధన కొరకై భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి ఆశయాలను, బాల్యాన్ని తెలియజేసే నూతన భావజాలాన్ని నేటి బాల బాలికలకు అన్ని మతాల వర్గాల విభేదాలు లేకుండా అందరికీ హక్కులు సమానమని సమీకరించు పోరాడు పిలుపుతో ముందుకు సాగే నవతరాన్ని ఆలోచింపజేసే సంఘం చరణం గచ్చామి నాటిక అభ్యుదయ ఆర్ట్ హైదరాబాద్ వారిచే నిర్మించబడింది. ఈ కార్యక్రమానికి మండల ఎంపీపీ రాయుడు గంగాధర్ సునీత, మండల టీడీపీ నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, జడ్పీటీసీ దొమ్మేటి శామ్యూల్ సాగర్, టేకుమూడి ఈశ్వరరావు, రాజబాబు, కాశీ రవీంద్ర, ప్రకృతి కుమార్, మహిళా సంఘం, దళిత నాయకులు, బాలబాలికలు అన్ని గ్రామాల నుండి కార్యక్రమం కన్నులు కట్టినట్లుగా తెలియజేసేలా ప్రదర్శించారు.
అదేవిధంగా మా ప్రార్థన గీతంతో మా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. లైట్లు బంద్ చేయవలసిందిగా కోరుతూ.
ఆరిపోని రూపమవ్వాలి. జజ జజ్జనకరి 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 జజ జజ్జనకరి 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 జజ జజ్జనకరి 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 జజ జజ్జనకరి జజ్జనకరి జజ్జనకరి. తరుపులో వినిపిస్తాయి అంబేద్కర్ గర్జనల ఉరుములు, మా చిర్ర మాటిగా పలికించే తరుపులో వినిపిస్తాయి అంబేద్కర్.
గుండె చప్పుడై అంబేద్కర్ మా స్ఫూర్తి ప్రదాతై. కదిలింది మా యువత నిర్మించగ సుందర భవిత, కదిలింది మా యువత.
మేనా నేను చేసింది?
లేదు బాబా, ఇన్నాళ్ళు మేము అదే భావనలో ఉన్నాం. మమ్మల్ని క్షమించండి. ఈ దేశం కోసం మీరు ఎంతో చేశారు. మీరు ఈ సువిశాల భారత జాతికి ముద్దు బిడ్డ.
హ్మ్. హా. హ్మ్.
అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలు సాధిస్తాం, సాధిస్తాం. అంతరమెరుగని స్వాతంత్రానికి కులమత భేదం దరికి చేరని, అంతరమెరుగని స్వాతంత్రానికి కులమత.
మరి ఆయన మధ్యాహ్నం నుండి ఇక్కడే ఉండి మరి ఎంపీపీ గారిని.
గోవలంక త్రిరత్న బౌద్ధ సంఘం నుంచి మరి వెయ్యి రూపాయలు
అందజేశారు, వారికి ధన్యవాదాలు.
అంగీకారం.
ప్రదర్శన వేస్తా ఉన్న వాళ్ళు వేస్తామని మానేస్తే చాలా మాకు ఈ సంఘానికి లాస్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే వీళ్ళందరినీ ఎక్కడ పెట్టాలి?
సంఘాల్లో ఉన్నటువంటి ఆర్థిక పరంగా అన్ని విధాలు సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున జయభీములు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంగణంలో ముఖ్యంగా అభ్యుదయ కళామండలి హైదరాబాద్ వారు.
అందరి వాడు కాదు, అందరి వాడని చెప్పాలని ఈ దేశంలో ఉన్న మిగిలిన ప్రజలందరికీ ఆయన ఏం చేశారు, అది మా ప్రధాన లక్ష్యం. రెండో లక్ష్యం ఈనాటి విద్యార్థులకి, యువకులకి ఆయన జీవితం, ఆశయం, లక్ష్యాల పట్ల కొంచెమైనా అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ప్రారంభంలో కొంత అంత ఉత్సాహమైనటువంటి ఒక ఇరవై ప్రదర్శనలకు ఇబ్బంది పడినా సుమారు నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కానీ అది ఇక ఇరవై ప్రదర్శనల తర్వాత ఇక జనం దీన్ని హక్కును చేర్చుకొని బాగా ముందుకు తీసుకెళ్లారు. మూడు సంవత్సరాల్లో ఈ నలభై లక్షల రూపాయల అప్పుని కూడా తీర్చేశాం. ఆ తర్వాత జనం ఇచ్చిన డబ్బులతోటే మహాత్మా జ్యోతిరావు పూలే నాటకాన్ని తయారు చేశాం. అలాగే వేమన్ నాటకాన్ని తయారు చేశాం. అలాగే కందుకూరి వీరేశలింగం గారి నాటకాన్ని తయారు చేశాం. ఇప్పుడు అసలు అంబేద్కర్ గారు బౌద్ధాన్ని ఎందుకు స్వీకరించారు? ఇన్ని మతాలు ఉండగా బౌద్ధంలో ఏముంది ఆయన అందులో? అందుకే.
అంబేద్కర్ భావజాలాన్ని మరి వాడవాడలా గ్రామ స్థాయిలోకి ప్రదర్శించినటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని నేను చూడడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మరి ఈ మండలంలో పెట్ట పెడితే కొంతైనా మార్పు వస్తుందనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటుకి మరి సహకరించినటువంటి మా ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరికీ కూడా, వారితో పాటుగా మరి మహిళా సంఘాలకి, కేవీఎస్కి, కేవీపీఎస్ వారికి, ముఖ్యంగా మరి మాకు ఈ ఆతిథ్యం ఇచ్చినటువంటి ఎంపీపీ గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఎంత ఘన విజయం సాధించినటువంటి సాధించి పెట్టినటువంటి ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, దాతలకి.